వాళ్ళు కష్టపడి పిల్లలను బడులకు పంపకుండా పనులకు పంపుకుంటారని అమ్మఒడి పథకం పెట్టినాడు పిల్లలను బడికి పంపితే తల్లికి పదహైదు వేలు ఇస్తారు ఒక బిడ్డను బడికి పంపితే పదైదు వేలు ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి తల్లికి వందనం కార్యక్రమం గురించి తప్పుడు మాటలు మాట్లాడే తప్పుడు నాయకులంతా కూడా భారత రెడ్డి గారి మాటలకు ఏం సమాధానం చెప్తారా మీరంతా కూడా అడిగారా ఏ రోజున మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని అయా జగన్మోహన్ రెడ్డి గారు మీ సతీమణి భారతి రెడ్డి గారు ప్రజల మధ్య నడుస్తూ అమ్మా జగన్మోహన్ రెడ్డి గారు మీ బిడ్డల కోసం అమ్మఒడి పథకాన్ని పట్టుకొచ్చాడు ఒక బిడ్డను బడికి పంపిస్తే పదిహేను వేలు ఇస్తాడు ఇద్దరు బిడ్డలు బడిగి పంపిస్తే ముప్పై వేల రూపాయలు ఇస్తాడమ్మా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి అమ్మా అని మీ భార్య భారతి రెడ్డి గారు అడిగారు కదా మరి మీ సతీమణి భారతి రెడ్డి గారు చెప్పిన మాటలు మీరు ఎందుకు పక్కకు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కేవలం ఒక బిడ్డకు మాత్రం మీరు అమ్మఒడి పథకాన్ని అందజేశారని అని ఏ రోజన్నా అడిగారా సరే జగన్మోహన్ రెడ్డిని అడగాలంటే భయం అనిపిస్తే కనీసం జగన్మోహన్ రెడ్డి గారు సతీమారైన భారతి రెడ్డి గారిని అడిగారా అమ్మా ప్రజల మధ్య ప్రజలకు హామీ ఇచ్చారు కదా ఒక బిడ్డకి అయితే పదిహేను వేలు ఇద్దరు బిడ్డలకి అయితే ముప్పై వేలు ఇస్తా అని మరి మీ భర్తకి ఎందుకు చెప్పలేదు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు చెప్పలేదని కనీసం భారతి రెడ్డి గారిని మీరు ప్రశ్నించారా ఈరోజు సిగ్గు సెలవు లేకుండా ఇంకా తెలుగుదేశం పార్టీ కేవలం నెల రోజుల పరిపాలనలో ఎన్నో అద్భుతాలు చంద్రబాబు గారు చేసుకుంటూ వెళ్తుంటే ఇంకా సిగ్గు సెలవు లేకుండా బురద వెళ్తుంటారా తల్లికి వందన కార్యక్రమం గురించి ఎక్కడన్నా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎక్కడన్నా చెప్పారా మేము కేవలం ఒక బిడ్డకే ఇస్తాం ఇద్దరు బిడ్డలకు ఇవ్వా ముగ్గురు బిడ్డలకు ఇవ్వ నలుగురు బిడ్డలకు ఇవ్వవా అని ఎక్కడన్నా చెప్పారా ఈరోజు తప్పుడు ఆలోచనలు తప్పుడు కథనాలు తప్పుడు మాటలు మీ బ్రతుకంతా తప్పుడు బ్రతుకే భారతి రెడ్డి గారు అడిగి మీ దగ్గర లేదు జగన్మోహన్ రెడ్డి అడిగి దమ్ము మీ దగ్గర లేదు కానీ తెలుగుదేశం పార్టీ మీద బురద ఈ ఈరోజు మీలాంటి పరికిమాల వాళ్ళు ఎన్ని పరికమాలు మాట్లాడు మాటలు మాట్లాడినా సరే ఇచ్చిన హామీలు నెరవేర్చే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం మెగా డిఎస్సి విడుదల చేశాడు ఇచ్చిన మాట ప్రకారం ఉచితంగా ఇచ్చాడు ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల రూపాయలు పెంచిన నాలుగు వేలు చేశాడు ఈరోజు ఇచ్చిన మాట ప్రకారమే తల్లికి వందనం కార్యక్రమాన్ని అద్భుతంగా నెరవేరుస్తాడు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి మీకు దమ్ము ధైర్యండి పై భారతి రెడ్డిలో జగన్మోహన్ రెడ్డిని అడగాల ఐదేళ్ళు ఏం గడ్డి వీకారు మీరు ఇచ్చిన మాటను ఎందుకు నిలబెట్టుకోలేకపోయినా అడగాల మీదే ఒక సిగ్గులేని బ్రతుకు